మునగ పూలను ఇలా వాడితే ఆ రాత్రికి మంచం విరిగిపోవాల్సిందే. మునగాకులో ఎన్నో ఔషధ విలువలున్నాయి. అయితే మునగ ఆకుల కంటే మునగకాయలను ఎక్కువగా వాడుతుంటాము. మునగకాయలతో పాటు పుష్పాలు, బెరడు, వేరు వంటి అన్ని భాగాలలో ఔషధ గుణాలు పుష్కలంగా ఉంటాయి. మునగలో విటమిన్ ఏ, సిలతో పాటు కాల్షియం పుష్కలంగా ఉంటుంది. నిత్య జీవితంలో ఎదుర్కొనే అనేక వ్యాధులను తగ్గించే శక్తి ఒక్క మునగ చెట్టే కలిగి ఉంది. కొన్ని వందల శారీరక రుగ్మతలను మునగ వలన నయం చేయవచ్చు. ఆరోగ్యంగా జీవించటానికి కావలసిన అన్ని రకాల పోషక పదార్థాలు మునగలో దాగి ఉన్నాయి. అన్నిటికీ మించి సెక్స్ సమస్యలకు మునగ దివ్య ఔషధంగా పనిచేస్తుంది. అంగస్తంభన సమర్థవంతంగా లేనివారు మునగ చెట్టు ఎండిన బెరడును మెత్తగా పొడి చేసుకుని పెట్టుకోవాలి. ఆ పొడిని ఆవు పాలలో మరిగించి మూడు పూటల నెల రోజుల పాటు గనక తీసుకుంటే వీర్యవృద్ధి కలిగి చక్కని అంగస్తంభన తయారవుతుంది. మునగ పూలను వేడివేడి పాలల్లో కలుపుకొని గనక తాగితే సెక్స్ సామర్థ్యం విపరీతంగా పెరుగుతుందట. ఇది ఆడవారికి మగవారికి కూడా ఇద్దరికీ ఒకే రకంగా పనిచేస్తుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.